జీవితం ఒక వలయంలా తిరుగుతుందని అంటారు కదా, పోయినవి మళ్లీ దారి వెతుక్కుంటూ వస్తాయంటారు. డబ్బు జారిపోయినా చేతికి మళ్లీ అంటుకుంటుంది. పదవి చేజారినా ఇంకో మెట్టు ఎదురవుతుంది. పేరు మసకబారినా కొత్త అక్షరాలతో మళ్లీ రాయవచ్చు. అవకాశం తప్పినా మరో తలుపు తడుతుంది. విజయం దూరమైనా అది నేర్పిన పాఠం మిగులుతుంది. ఓటమి కూడా మన లోపల బలాన్ని పెంచుతుంది. ఇవన్నీ నిజమే కావచ్చు. కాని కొన్ని పోతే అవి తిరిగి రావు. వాటి జాడ కూడా మిగలదు. జారిపోయిన కాలాన్ని ఎంత పిలిచినా వెనక్కి రప్పించలేం. వాడిపోయిన యవ్వనానికి ఏ ఔషధమూ పనిచేయదు. తల్లి దూరమైతే ఆ ఆప్యాయతకు ప్రపంచంలో ఇంకో రూపం ఉండదు. నాన్న లేని చోట ఖాళీ ఉంటుంది. కాని ఆ ఖాళీకి పేరు పెట్టలేం. నీ లోపాలను తెలిసినా నిన్ను నమ్మిన మనిషి పోతే ఆ నమ్మకాన్ని భర్తీ చేసే ఇంకో హృదయం దొరకదు. అందుకే అన్నీ మళ్లీ వస్తాయి అనే గర్వం కన్నా పోయేలోపే విలువ తెలుసుకోవాలి అనే వివేకమే జీవితానికి నిజమైన సంపద.